ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం, ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టడం ఇప్పుడు పాకిస్తాన్కు కొత్త తలనొప్పులు తీసుకొస్తున్నాయి. దేశం మొత్తం వేర్పాటువాద ఆందోళనలు కొనసాగుతుండటంతో త్వరలోనే దాయాది దేశం నాలుగు ముక్కలవుతుందని ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టులాడుతున్న పాక్కు ప్రజల నుంచి వ్యతిరేకత ఎదురవుతుంది. పంజాబ్ ప్రాంత పాలకుల ఆధిపత్య ధోరణికి వ్యతిరేకంగా ఇప్పుడు దేశం మొత్తం అట్టుడుకుతుంది.
ఉగ్రవాదులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న పాకిస్తాన్ ఇప్పుడు ఆర్థికంగా నష్టపోయింది. విదేశీ నిధులు లేకపోవడం, కొత్త అప్పులు పుట్టకపోవడం, మరోవైపు ద్రవ్యోల్బణం తారాస్థాయికి చేరుకోవడంతో తినేందుకు తిండి కూడా దొరక్క ప్రజలు అల్లాడిపోతున్నారు. కానీ ఇవేమీ దాయాది దేశానికి పట్టడం లేదు. కశ్మీర్ను భారత్ నుంచి విడదీసే కుట్రలు సాగవని తెలిసినా కుయుక్తులు మాత్రం మానడం లేదు. 1971లో పాకిస్తాన్ పాలకుల దమనకాండకు నిరసనగా భారత్ సాయంతో తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్గా అవతరించింది. ఇది జరిగి 50 ఏళ్లు దాటినా పాక్ తీరులో మాత్రం మార్పు రావడం లేదు. తాజాగా పాకిస్తాన్లో జరుగుతున్న అల్లర్లు ఆ దేశ అస్తిత్వాన్ని ప్రశ్నార్థకంగా మార్చాయి. ప్రజా సంక్షేమాన్ని మరిచి పాలకులు తమ ఇష్టం వచ్చినట్లు వ్యవహరించడంపై ఆ దేశంలో ఆందోళనలు మిన్నంటాయి. ప్రస్తుతం పాక్లో 4 రాష్ట్రాలైన పంజాబ్, సింధ్, బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తుంఖ్వాలతో పాటుగా పీఓకేలో 2 ప్రాంతాలైన ముజఫరాబాద్, గిల్గిట్ బాల్టిస్తాన్లు ఉన్నాయి. పంజాబ్ మినహా ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో వేర్పాటువాదం కోసం ఆందోళనలు జరుగుతున్నాయి. ప్రస్తుతం పాకిస్తాన్ తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంది. ఇతర దేశాల నుంచి సాయం అందకపోవడంతో ఈ ప్రాంతంలోని ప్రజలు ఆకలితో అల్లాడుతున్నారు. కనీసం పాక్ ప్రభుత్వం రేషన్ పద్ధతిలో గోధుమలను కూడా సరఫరా చేయలేకపోతోంది. దీంతో పాక్తో కలిసి ఉండడం కంటే విడిపోవడమే మేలని ప్రజలు భావిస్తున్నారు. ఈ వేర్పాటువాదం ఇలానే కొనసాగితే మాత్రం పాక్లో ఆందోళనలు మరింతగా పెరిగిపోయే ప్రమాదం ఉంది. ప్రస్తుతం పాకిస్తాన్లో పంజాబ్ ప్రాంతానికి చెందిన వారి ఆధిపత్యం ఎక్కువ. జనాభాలో వారే 40% వరకు ఉన్నారు. అయితే పంజాబ్ పెద్ద రాష్ట్రమైనప్పటికీ వనరులు మాత్రం చాలా తక్కువ. దీంతో ఇతర రాష్ట్రాల నుంచి వనరులను పంజాబ్ దోచుకుంటోందంటూ ఆరోపణలున్నాయి. అంతేకాదు, సైన్యం, ప్రభుత్వంలోనూ వీరే ఎక్కువ శాతం ఉండడంతో ఈ ఆధిపత్య ధోరణికి వ్యతిరేకంగా వేర్పాటువాదం మొదలైంది. ప్రస్తుతం పాకిస్తాన్లో అతిపెద్ద రాష్ట్రంగా ఉన్న బలూచిస్తాన్లో ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఎక్కువ వనరులున్నాయి. కానీ అభివృద్ధికి మాత్రం నోచుకోవడం లేదు. ఇక్కడున్న సంపదను పంజాబ్కు దోచిపెడుతున్నారని వాదనలున్నాయి. ఇక బలూచిస్తాన్ కేవలం పాక్లోనే కాకుండా పొరుగున ఉన్న ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్లతో భూభాగాన్ని పంచుకుంటోంది.
బ్రిటిష్ పాలనలో సంస్థాగతంగా ఉన్న బలూచిస్తాన్ను పాకిస్తాన్ ఏర్పాటు తర్వాత బలవంతంగా విలీనం చేశారు. అయితే తమ ప్రాంతంలోని సంపద తమకు దక్కకుండా దోచుకోవడంతో స్థానికులు తమకు ప్రత్యేక దేశం కావాలంటూ ఆందోళనలు ప్రారంభించారు. బెలూచీలు చేస్తున్న ఆందోళనలను అణిచివేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుండటంతో వీరు గెరిల్లా పోరాటాన్ని ప్రారంభించారు. పాక్ భారత్ విభజన తర్వాత చాలా మంది మొహజర్లు భారత్ నుంచి పాక్లోని సింధ్ ప్రాంతానికి వచ్చి స్థిరపడ్డారు. అయితే వీరిని పంజాబ్ పాలకులు చిన్నచూపు చూడడంతో తమకు ప్రత్యేక దేశం కావాలంటూ ఆందోళనలు ప్రారంభించారు. పాకిస్తాన్కు జీవనాడిగా ఉన్న కరాచీ రేవు ఈ రాష్ట్రంలోనే ఉండడంతో ఈ ప్రాంతం విడిపోతే పాకిస్తాన్ పూర్తిగా నష్టపోతుంది. దీంతో ప్రత్యేక సింధ్ దేశ ఉద్యమాన్ని పాక్ ప్రభుత్వం అణిచివేస్తోంది. మరోవైపు పాకిస్తాన్లో మరో రాష్ట్రమైన ఖైబర్ పఖ్తుంఖ్వాలో గిరిజన తెగలదే ఆధిపత్యం ఉంది. ఇక్కడున్న పష్తూన్ ప్రజలకు ఆఫ్ఘనిస్తాన్తో మంచి సంబంధాలున్నాయి. దీంతో ఆఫ్ఘనిస్తాన్ వాసులు ఎక్కువగా పాకిస్తాన్ వస్తున్నారన్న కారణంతో సైన్యం పాక్ ఆఫ్ఘన్ సరిహద్దులను మూసేస్తోంది. దీంతో పష్తూన్ ప్రజలు పాక్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తరచుగా ఇక్కడి ప్రజలకు సైన్యం మధ్య ఉద్రిక్తతలు తలెత్తుతూనే ఉన్నాయి. ఇప్పటికే భారత్ నుంచి అక్రమంగా లాక్కున్న పీఓకేలో ఆందోళనలు మిన్నంటాయి. తమ సంపదను ఇతర రాష్ట్రాలకు దోచిపెట్టడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసనలు చేపడుతున్నారు. తాము పాక్ నుంచి విడిపోతామంటూ ఆందోళనలు చేస్తుండటంపై అక్కడి ప్రభుత్వం అల్లర్లను అణిచివేసేందుకు సైన్యాన్ని రంగంలోకి దింపింది. ఇక్కడ నిర్మించిన జల విద్యుత్ ప్రాజెక్టుల్లో ఉత్పత్తి అవుతున్న విద్యుత్ను పంజాబ్కు తరలిస్తూ స్థానిక ప్రజలకు కరెంటు ఛార్జీలను పెంచేశారు. దీంతో తమ సంపదను పంజాబ్కు దోచిపెట్టడంపై గిల్గిట్ బాల్టిస్తాన్లో ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నారు. మొత్తంగా పక్క దేశాలకు ఉగ్రవాదులను పంపుతూ కాలం గడిపేసిన పాకిస్తాన్ ఇప్పుడు తమ దేశ అస్తిత్వాన్ని కాపాడుకునేందుకు తిప్పలు పడుతోంది. ప్రజల్ని గాలికొదిలేసి కేవలం పంజాబ్ ప్రాంతానికి చెందిన వారు ఆధిపత్యం కొనసాగించడం ఈ దేశాన్ని ప్రశ్నార్థకంగా మార్చేశాయి. పాకిస్తాన్లో ఈ అల్లర్లు మరింత కాలం కొనసాగితే పాకిస్తాన్ నాలుగు ముక్కలు కావడం ఖాయమని మేధావులు చెప్తున్నారు.